కలకత్తా దగ్గర ఏకంగా 64.3 క్రోర్స్ ఉన్నాయి. మరి ముంబై దగ్గర జస్ట్ 2.7 క్రోర్స్ మాత్రమే ఉన్నాయి. chennai super kings అన్ని టీమ్స్ కంటే ఎక్కువ మంది ప్లేయర్స్ని రిలీజ్ చేసేసింది. టీమ్స్లలో చాలా మార్పులు జరుగుతున్నాయి బాస్. ఆండ్రూ టీంలో కాదు, టీం బయట ఉన్నాడు. లివింగ్స్టోన్ ఆక్షన్లోకి వచ్చేశాడు. మ్యాక్స్వెల్ని మోహం మాటలు లేకుండా వదిలేశారు. జోస్ ఇంగ్లీష్ని వద్దనేశారు. కానీ matheesha pathiranaని కూడా రిలీజ్ చేసి అందరినీ షాక్కి గురిచేశారు. ఇలా చాలా చాలా విషయాలున్నాయి బాస్ రిలీజ్ లిస్ట్ గురించి మాట్లాడడానికి. ఎందుకలా వాళ్ళని రిలీజ్ చేశారు? ఆక్షన్లో ఒక్కో టీం ఏం చెయ్యాలి అనుకుంటుంది? ప్రస్తుతం టీంల బలాలేంటి? ఆక్షన్లో ఏ టీం ఎవరిపై కన్నెయ్యనుంది? ఎలా తమ టీంని స్ట్రాంగ్గా మార్చాలి అనుకుంటుంది? వీటన్నిటి గురించి చర్చించుకుందాం. అయితే బాస్, వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, but retention list, release list, రాబోయే ఆక్షన్కి సంబంధించి మీకు పూర్తిగా పూర్తిగా ఓ క్లారిటీ వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలెడదామా? ఎవరి నుండి మొదలెడదాం? పర్స్లో ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులున్నాయో వాళ్ళ నుండే మొదలెట్టేస్తే పోలా? ఎందుకంటే వారేగా ఆక్షన్లో ఆధిపత్యం చెలాయించేది. అవును బాస్, kkr పర్సులో ఏకంగా 64.3 కోట్లున్నాయి. kkr కోచ్గా అభిషేక్ నాయర్ రావడంతోనే టీం మొత్తాన్ని ప్రక్షాళన చేయడానికి కంకణం కట్టుకోవడం, దాంతో డబ్బులు ఎక్కువ, పర్ఫార్మెన్స్ తక్కువ ఉన్న ప్లేయర్స్ అందరినీ రిలీజ్ చేయడం జరిగింది. బట్ ఇందులో కూడా ఓ ట్విస్ట్ ఉంది బాస్, అదేంటో కూడా ముందు ముందు తెలుసుకుందాం. ఇక టీంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్లేయర్స్ని అలాగే ఉంచింది kkr. టీంలో కెప్టెన్ రహానే ఉన్నాడు, రఘువంశీ ఉన్నాడు, రింకు ఉన్నాడు, రణ్దీప్, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, సునీల్ నరేన్, రావణ్ పావెల్, అంకుల్ రాయ్ కూడా ఉన్నాడు. బట్ ఆండ్రూ రస్సెల్ని వదిలేశారు బాస్. అది ఆల్మోస్ట్ 12 ఇయర్స్ తర్వాత. ఎందుకు? KKRలో ఇప్పుడు రస్సెల్ ఫిట్ అవ్వడం లేదు. యాక్చువల్గా రస్సెల్ని ట్రేడ్ ద్వారానే వదిలించుకోవాలి అనుకున్నారు, బట్ డీల్ సెట్ కాలేదు. సో ఇంకో ఆప్షన్ లేదు కాబట్టి వదిలేశారు బాస్. రస్సెల్ the మసల్ని వదిలేశారు. తననే కాదు బాస్, క్వింటన్ డికాక్ని, సిసోడియాని, Rahmanullah Gurbaz, Moeen Ali, Anrich Nortje, Spencer Johnson, Chetan Sharma, Venkatesh అయ్యర్ని కూడా రిలీజ్ చేసేసింది kkr. Mayank మార్కండేని ట్రేడ్ చేసింది. చెప్పాలంటే టీం మొత్తాన్ని మార్చిపడేసింది. అయితే బాస్, KKRకి సంబంధించి బిగ్ బిగ్ అప్డేట్ ఏంటంటే కమరన్ గ్రీన్ని 100% ఆక్షన్లో దక్కించుకోనుందని. ఇది ఫిక్స్ బాస్, ఫిక్స్. మీరు IPL 2026లో గ్రీన్ని kkr జెర్సీలోనే చూడబోతున్నారు. ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే kkr దగ్గర అన్ని టీంలను డామినేట్ చేసేంత పర్స్ వాల్యూ ఉంది. సో వాళ్ళు మైండ్లో ఫిక్స్ అయితే ప్లేయర్స్ బ్లైండ్గా టీంలోకి రావాల్సిందే.
ఏమంటారు బాస్? ఇక kkr బౌలింగ్ అటాక్ చూసుకుంటే హర్షిత్ రాణా 4 ఓవర్స్, నరేన్ 4, వరుణ్ చక్రవర్తి 4, వైభవ్ 4, ఇలా ఆల్రెడీ 16 ఓవర్స్ వేసే బౌలర్స్ ఉన్నారు. గ్రీన్ ఎంటర్ అయితే తను 2-3 ఓవర్స్ వేస్తాడు ఆక్షన్లో. మరో ఓవర్సీస్ బౌలర్ని పర్చేజ్ చేస్తారు. అప్పుడు 20 ఓవర్స్ ఏంటి, 24 ఓవర్స్ వేసే బౌలర్స్ కూడా టీంలో ఉన్నట్లే. సో బౌలింగ్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఇద్దరు కీపర్స్ని వదిలేశారు కాబట్టి ఆక్షన్లో జానీ బేస్టర్ని తీసుకుంటుందా, లేదంటే టీమ్ సీఫర్ని తీసుకుంటుందా, లేదంటే జేమీ స్మిత్ని తీసుకుంటుందా, ఇలా ఎవరినైనా ఓవర్సీస్ వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ని ఆక్షన్లో పక్కాగా లాగేసుకుంటుంది. ఇక వెంకటేష్ అయ్యర్ని రిలీజ్ చేసి పర్స్లో 24 కోట్ల బ్యాలెన్స్ పెంచుకొని ఆక్షన్లో 10-12 కోట్లకు మళ్ళీ తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. సో venkatesh iyer అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాడు. ఇదే ఆక్షన్లో జరిగే ట్విస్ట్. అంటే ఈ ఆప్షన్ కూడా kkr దగ్గర ఉంది. ఇక kkr దగ్గర ప్రస్తుతం బిగ్ ప్లేయర్స్ ఆల్రెడీ ఉన్నారు. పర్స్ కూడా ఫుల్గా ఉంది. పైగా ఆక్షన్ని రూల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి 64.3 క్రోర్స్ జేబులో ఉంటే రూల్ చేసేది వాళ్ళే కదా బాస్. సరే, ఇక నెక్స్ట్ టీం గురించి మాట్లాడుకుందాం. సెకండ్ హైయెస్ట్ పర్స్ వాల్యూ ఉన్న team chennai super kings. CSK పర్స్లో 43.4 crores ఉన్నాయి. kkr లాగే csk కూడా చెప్పాలంటే kkr కంటే ఎక్కువ మంది ప్లేయర్స్ని రిలీజ్ చేసి టీం మొత్తాన్ని మార్చేయాలని ఫిక్స్ అయిపోయింది. అందుకే అత్యధికంగా 11 మంది ప్లేయర్స్ని రిలీజ్ చేసింది. అందులో రాచిన్ రవీంద్ర ఉన్నాడు, డివాన్ కాన్వే ఉన్నాడు, దీపక్ హూడా, రాహుల్ త్రిపాఠి, విజయ్ శంకర్, షేక్ రషీద్, matheesha pathiranaని కూడా రిలీజ్ చేశారు. ఇక అశ్విన్ ఆల్రెడీ రిటైర్ అయ్యాడు, జడ్డు కరణ్ ట్రేడ్ ద్వారా వెళ్ళిపోయారు. ఇలా చాలామంది వెళ్ళిపోయడంతో పర్స్ బరువు కూడా చాలానే పెరిగింది. అయితే సంజు శాంసన్ రావడంతో టాప్ ఆర్డర్లో ఓ బ్యాటింగ్ ఆప్షన్ వచ్చినట్లే. అంటే రుతురాజ్ గైక్వాడ్, ఆయుష్ మాత్రే, సంజు శాంసన్, బ్రేవిస్, ఇంకా శివం దుబే, ఇలా ఐదుగురు బ్యాటర్స్తో బాగానే ఉంది. బట్ ఇంకా కొంతమంది బ్యాటర్స్ కావాలి. మిడిల్ ఆర్డర్లో ఓ టాప్ క్లాస్ ఓవర్సీస్ బ్యాటర్స్ కావాల్సి ఉంటుంది. అలాగే స్పిన్నర్స్ కూడా కావాల్సి ఉంటుంది. ఎందుకంటే అశ్విన్ లేడు, జడ్డు లేడు, నూర్ మాత్రమే ఉన్నాడు. తనకు తోడుగా శ్రేయస్ గోపాల్ ఒక్కడే ఉన్నాడు. బట్ ఇది సరిపోదు. సో ఆక్షన్లో స్పిన్నర్స్పై కన్నేయాల్సిందే. ఇక పేస్ బౌలింగ్ గురించి మాట్లాడితే జెమీ ఓవర్టన్, నాథన్ ఎలిస్ లాంటి బౌలింగ్ అటాక్ ఉన్న మరో ఓవర్సీస్ ఫాస్ట్ బౌలర్ కావాల్సిందే. ఎందుకంటే matheesha pathirana లాంటి ఇంపార్టెంట్ బౌలర్ని రిలీజ్ చేసి షాక్ ఇచ్చారు. సో తన ప్లేస్ని ఎలా భర్తీ చేస్తారన్నదే చాలా ఇంపార్టెంట్.
అయితే csk దగ్గర ఖలీల్ అహ్మద్, అన్షుల్ కంబోజ్, ముఖేష్ చౌదరి లాంటి పేసర్లు కూడా ఉన్నారు. సో బౌలింగ్ ఆప్షన్స్ అయితే ప్లెంటీగానే ఉన్నాయి. బట్ పర్స్లో డబ్బులు కూడా చాలానే ఉన్నాయి. కాబట్టి ఈ బౌలర్స్కి మరో స్ట్రాంగ్ బౌలర్ని యాడ్ చేసే అవకాశం పుష్కలంగా ఉంది. సో csk ఆక్షన్లో మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్పై, స్పిన్నర్స్పై, పేస్ బౌలర్పై కన్నేస్తుంది. ఇది csk టీం ఫుల్ డీటెయిల్స్. ఇక next team Sunrisers Hyderabad team. SRH దగ్గర 25.5 crores ఉన్నాయి. ఇక ఈసారి ఎస్ఆర్హెచ్ రిలీజ్ లిస్ట్కి సంబంధించి బిగ్ బిగ్ రూమర్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అదేంటంటే ఎస్ఆర్హెచ్ టీం కాటేరమ్మ కొడుకు క్లాసెన్ని రిలీజ్ చేసేస్తుంది అని. బట్ అది ఫేక్ న్యూస్ అని క్లారిటీ వచ్చేసింది. క్లాసెన్ ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎస్ఆర్హెచ్లోనే ఉంటున్నాడు. అయినా ఎస్ఆర్హెచ్ దగ్గర 25.5 crores ఉన్నాయి. హైదరాబాద్ టీం మహమ్మద్ షమిని రిలీజ్ చేసింది, ఆడమ్ జంపాని వదిలేసింది, రాహుల్ చాహార్ని, అథర్వ్ తైడేని, అభినవ్ మనోహర్ని, సిమర్జిత్ని, వియాన్ ముల్డర్ని వదిలేసింది. ఎస్ఆర్హెచ్ రిలీజ్ లిస్ట్ని అబ్జర్వ్ చేస్తే బాస్, చాలా బౌలింగ్ ఆప్షన్స్ని వదిలేసింది. అయినా జిషాన్ అన్సారీ, జయదేవ్ ఉనద్కట్, హర్షల్ పటేల్, ప్యాట్ కమిన్స్, ఈశాన్ మలింగాలు ఉన్నారు. బట్ ఆక్షన్లో బౌలింగ్కి సంబంధించి షాపింగ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్యాటర్స్ ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు. అభిషేక్, హెడ్, ఈశాన్, అనికేత్, క్లాసెన్, నితీష్, మెండిస్ ఇలా అందరూ అందరూ ఉన్నారు. సో ఆక్షన్లో స్పిన్నర్స్, పేసర్స్, ఆల్రౌండర్స్పై ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక ఈ ఖర్చు చేయడానికి అవసరమైన డబ్బు ఎస్ఆర్హెచ్ దగ్గర ఉంది కూడా. ఇక next team Lucknow Super Giants గురించి చూద్దాం. లక్నో టీం రిలీజ్కి ముందు చాలా తర్జన భర్జన పడుంటుంది. ఎందుకంటే lsg షమీన్ అయితే తీసుకుంది, బట్ బిష్నోయి, మయాంక్ సేమ్ ప్రైస్లోనే ఉన్నారు. వీరిలో ఎవరిని అంటిపెట్టుకోవాలో ఎవరిని వదిలేయాలి అని కొంచెం తలలు పట్టుకునే ఉంటుంది. అంటే ఎవరో ఒకరిని వదిలేయక తప్పని పరిస్థితి. ఎందుకంటే పర్స్ వాల్యూ కొంచెం పెంచుకోవాలి కదా, అందుకే మయాంక్ని ఉంచి బిష్నోయిని వదిలేసింది. ప్రస్తుతం lsg దగ్గర 22.95 crores purse value ఉంది. ఇక lsg స్పిన్నర్స్ విషయానికి వస్తే దిగ్వేష్ రాఠీ ఉన్నాడు, షాబాజ్ అహ్మద్ ఉన్నాడు, బట్ వీరు సరిపోరు, ఇంకా స్పిన్నర్స్ కావాలి. ఇక పేస్ బౌలింగ్ విషయానికి వస్తే మోషిన్ ఉన్నాడు, ఆవేష్ ఖాన్ ఉన్నాడు, షమిని ట్రేడ్ ద్వారా తెచ్చుకున్నారు, ప్రిన్స్ యాదవ్, ఆకాష్ సింగ్ ఉన్నారు. అయితే షామర్ జోసెఫ్ లాంటి ఓవర్సీస్ బౌలర్ని వదిలేశారు. కాబట్టి తన స్థానంలో మరో ఓవర్సీస్ బౌలర్ కావాలి. ఇంకా lsg ఆకాష్ దీప్ని వదిలేసింది, డేవిడ్ మిల్లర్ని వదిలేసింది. మరి మిల్లర్ లాంటి lower order match winning player అవసరమే కదా. అలాగే బిష్నోయికి కూడా రిప్లేస్మెంట్ కావాలి. రిప్లేస్మెంట్ లేకపోయినా బిష్నోయినే తక్కువ కాస్ట్లో తీసుకుంటే సరిపోతుంది. ఇక బ్యాటింగ్లో top order batters full on set అయి ఉన్నారు. వీలైతే ఓ మిడిల్ ఆర్డర్ లేదంటే లోయర్ ఆర్డర్ బ్యాటర్ని తీసుకుంటే సెట్. ఇక నెక్స్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ టీం గురించి మాట్లాడుకుంటే డీసీ పర్స్లో ఇప్పుడు 21.8 crores ఉన్నాయి. వీళ్ళు కూడా చాలా స్మార్ట్ డిసిషన్స్ తీసుకున్నారు. యాక్చువల్గా ఓ స్మార్ట్ బై చేశారు. నితీష్ రాణాని తీసుకుని ఫెర్రరాని రాజస్థాన్కి ట్రేడ్ చేశారు.
కానీ రాజస్థాన్ ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. సంజు శాంసన్ని వదిలేశారు, నితీష్ రాణాని వదిలేశారు. వీళ్ళిద్దరి విషయంలో పర్ఫార్మెన్స్ మ్యాటర్ కాదు, కానీ ఆఫ్ ఫీల్డ్ ఇష్యూస్ ఉన్నాయన్న న్యూస్ వచ్చింది. అందుకే సంజు శాంసనే కాదు, నితీష్ రాణా కూడా ఆర్ఆర్ని వీడాలి అనుకున్నాడు. వీరితో పాటు డీసీ ఫ్యాఫ్ డూప్లెసిస్ని వదిలేశారు, ఫ్రేజర్ మ్యాక్గ్రోర్క్ని వదిలేశారు. వీరిద్దరూ top class openers, but DC release చేసేసింది. మోహిత్ శర్మని, అటల్ని, నాల్ఖండేని రిలీజ్ చేసేశారు. అయితే డీసీ టీం ముఖేష్ కుమార్ని, టీ నటరాజన్ని కూడా రిలీజ్ చేస్తారు అన్న ప్రచారం జరిగింది. బట్ ఢిల్లీ టీం వీరిద్దరిని రిటైన్ చేసుకుంది. ఇంకా పేస్ బౌలింగ్లో స్టార్క్ ఇంకా చమీరా ఉన్నారు. స్పిన్నర్స్ విషయానికి వస్తే స్పిన్ ట్రయో ఉన్నారు, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, విప్రాజ్ నిగమ్ రూపంలో. ఇక బ్యాటర్స్ గురించి మాట్లాడాలంటే ఇది నిజమే, డీసీకి టాప్ ఆర్డర్ బ్యాటర్స్ కావాలి. అఫ్ కోర్స్ ఇప్పుడు నితీష్ రాణా వచ్చాడు, మరో బ్యాటర్ కూడా కావాల్సి ఉంటుంది. ఆల్రెడీ కేఎల్ రాహుల్, ట్రిస్టన్ స్టబ్స్ కూడా ఉన్నారు. ఇంకా సమీర్ రిజ్వీ, అక్షర్ పటేల్, అశుతోష్ శర్మలు ఉన్నారు. వీరు ప్లేయింగ్ లెవెల్లో కోర్ ప్లేయర్స్. వీరంతా డీసీ మిడిల్ ఆర్డర్ని చూసుకుంటారు. టాప్ ఆర్డర్ బ్యాటర్స్ కొంచెం మూమెంట్ ఇస్తే చాలు మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ రచ్చలేపడానికి సిద్ధంగా ఉంటారు. ఇక next team defending champions RCB. RCB purse value 16.4 crores. Bengaluru team living స్టోన్ని వదిలేసింది, లుంగి ఎంగిడిని వదిలేసింది, స్వస్తిక్ చికారాని కూడా వదిలేశారు. అంటే దీని మీనింగ్ ఎప్పుడు కోహ్లీ పక్కన ఉండే చికారా ఇక ఇప్పటి నుండి కనిపించడన్నమాట. ఇంకా బండగేని, మయాంక్ అగర్వాల్ని, ముజరబ్బానీని, మోహిత్ రాఠీని వదిలేశారు. చెప్పాలంటే rcb ఎవరిని వదిలేయాలో వారినే వదిలేసింది. ఈ ప్లేయర్స్ని వదిలేసి సరైన నిర్ణయమే తీసుకుంది. అయితే బాస్, జోష్ హెజిల్వుడ్ అవైలబుల్గా ఉంటాడో లేదో డౌట్. యష్ దయాల్ది కూడా సంథింగ్ ఇష్యూ జరుగుతుంది. రసిక్ సలాం ధార్ని అయితే అంటే పెట్టుకునే ఉన్నారు. సో rcbకి ఆక్షన్లో బిగ్ అమౌంట్ ప్లేయర్స్ని కొనాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే rcb డిఫెండింగ్ ఛాంపియన్స్, కోర్ టీంని అలానే ఉంచింది. అంటే విన్నింగ్ టీంని మార్చాలని పెద్దగా ఎవరు కోరుకోరు కదా. యాక్చువల్గా పంజాబ్ టీంది కూడా ఆల్మోస్ట్ ఇదే పరిస్థితి. బట్ rcb తర్వాత పర్స్ వాల్యూ ఎక్కువగా ఉన్న టీం రాజస్థాన్ రాయల్స్ది. 16.05 క్రోర్స్ ఉన్నాయి ఆర్ఆర్ దగ్గర. ఆర్ఆర్ ఆల్రెడీ ట్రేడ్ ద్వారా రవీంద్ర జడేజాని టీంలోకి ఆహ్వానించింది, శామ్ కరన్ని కూడా టీంలోకి ఆహ్వానించింది. అయితే షాకింగ్ న్యూస్ ఏంటంటే బాస్, రవీంద్ర జడేజాకి చెన్నై టీంలో 18 కోట్లు ఇచ్చేవారు. ట్రేడ్ ద్వారా జడ్డు ఆర్ఆర్లోకి వెళ్ళినప్పుడు ఆర్ఆర్ కూడా జడ్డుకి 18 కోట్లు ఇవ్వాలి కదా. బట్ ఆర్ఆర్ మేమంతా ఇవ్వలేం, 14 కోట్లే ఇస్తాం అంది. ఎందుకంటే మాకు శామ్ కరన్ కూడా కావాలి అంది. ప్లేయర్ అనుమతి లేకుండా తక్కువ అమౌంట్తో ట్రేడ్ డీల్ జరగదు. అంటే జడేజా తనకి 14 కోట్లైనా సరే అని cskని వదిలేశాడు. 4 కోట్లు తక్కువ తీసుకుని మరీ చెన్నైని వీడాడంటే నిజంగా బాస్ అసలు దీన్ని ఎలా చూడాలో అర్థం కావట్లేదు. ఎవరైనా తమ అమౌంట్ని ఎందుకు తగ్గించుకుంటారు?
ఇందులో రెండు రెండు కారణాలుంటాయి. ఒకటి, జడ్డు చెన్నై టీంలో ఉండొద్దని ఫిక్స్ అయిపోవడం. రెండోది, ఆర్ఆర్ టీం జడేజాకి కెప్టెన్సీ ఆఫర్ ఇవ్వడం. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుంటుంది. ఇక ఆర్ఆర్ చాలామంది స్పిన్నర్స్ని వదిలేశారు. మహేష్ తీక్షణాని, వనిందు హసరంగాని, కుమార కార్తికేయాని ఇలా అందరినీ వదిలేశారు. సో ఆక్షన్లో రాజస్థాన్ స్పిన్నర్స్పై కోట్లు కురిపించడానికి రెడీ అవుతుంది. అది రాహుల్ చాహర్నైనా, రవి బిష్ణోయ్నైనా, కరణ్ శర్మనైనా వీరిలో ఎవరినైనా డెఫినెట్గా పర్చేజ్ చేస్తుంది. ఇది రాజస్థాన్ రాయల్స్ కథ. ఇక next team Gujarat Titans team. ఈ టీం పర్స్లో 12.9 క్రోర్స్ ఉన్నాయి. GT బిగ్ ప్లేయర్స్ని ఎవరిని వదిలేయలేదు. లామ్రోర్, జనత్, షనకా, కోట్జీ, కేజ్రోలియా వీళ్ళని మాత్రమే రిలీజ్ చేసింది. అంతకుముందు రూథర్ఫోర్డ్ని ట్రేడ్ ద్వారా పంపించేసింది. ఇంతే. చెప్పాలంటే అంత పెద్దగా ఏమీ మార్పులు చేయలేదు. జనరల్గా GT తమ టీంలో ఎప్పుడూ పెద్దగా మార్పులు చేయదు. ఇక జీటీలో ఈసారి Washington Sundar big role play చేయనున్నాడు. అంటే చివరి సీజన్లోలా అప్పుడప్పుడు కాకుండా బ్యాటింగ్ ఆర్డర్లో ఫోర్త్ పొజిషన్లో ప్రతి మ్యాచ్ ఆడతాడు. అఫ్ కోర్స్ వాషి అందుకు డిజర్వ్ ప్లేయర్ కూడా. ఏమంటారు బాస్? ఇక నెక్స్ట్ టీం పంజాబ్ కింగ్స్. ఈ టీం దగ్గర 11.5 క్రోర్స్ పర్స్ వాల్యూ ఉంది. అయితే pbks నుండి వచ్చిన సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటంటే జోస్ ఇంగ్లీష్ని వదిలేయడం. మ్యాక్స్వెల్ని ఎలాగూ వదిలేసేవారు. తన ప్లేస్లో మిచెల్ ఓవెన్ వచ్చాడు. మార్కస్ స్టోయినిస్ని వదిలేస్తారు అన్న రూమర్స్ వచ్చాయి. బట్ స్టోయినిస్ని అస్సలు వదలం అనేసింది పంజాబ్. కానీ జోస్ ఇంగ్లీష్ని ఎందుకు వదిలేశారు బాస్? చాలా బాగా ఆడతాడు కదా, పైగా ప్రైస్ కూడా అంత పెద్దది కాదు, జస్ట్ 2.6 క్రోర్స్ అంతే. అలాంటి ప్లేయర్ని వదిలేయడం అయితే big surprise. Best wicket keeper cum batter అయినా తనని ఎందుకు వదిలేశారో అస్సలు అర్థం కాలేదు. ఇక ముంబై ఇండియన్స్కి ఆక్షన్లో పెద్దగా పనేం ఉండదనుకుంటా బాస్. ఎందుకంటే వాళ్ళ టీంని ఆల్రెడీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిద్ధం చేసేసుకున్నారు. అయినా వారి దగ్గర ఇంకా 2.75 క్రోర్స్ ఎలా మిగిలాయి అని ఆలోచిస్తున్నారా? అంటే యాక్చువల్గా ఈ ఇయర్ ప్రతి టీంకి ప్లస్ 5 క్రోర్స్ యాడ్ చేశారు. అంటే ముంబై ఆల్రెడీ ఓవర్ స్పెండ్ చేసేసిందనమాట. ప్లస్ 5 క్రోర్స్ యాడ్ చేయడం వల్ల 2.75 క్రోర్స్ మిగిలాయి. Mumbai Indians always strong team. Core టీంలో మార్పులు చేయాల్సిన అవసరమే రాలేదు. Will జాక్స్ని కూడా వదిలేయలేదు కాబట్టి ఇద్దరు ఓవర్సీస్ టాప్ బ్యాటర్స్ ఉన్నారు. రూథర్ఫోర్డ్ రూపంలో ఓ ఫినిషర్ని ట్రేడ్ ద్వారా తెచ్చుకున్నారు. గజ్నఫర్, శాంట్నర్ రూపంలో ఇద్దరు క్వాలిటీ ఓవర్సీస్ స్పిన్నర్స్ ఉన్నారు. ట్రెంట్ బోల్ట్ని అంటిపెట్టుకున్నారు. తనకి బ్యాకప్గా కార్బిన్ బోష్ని టీంలో ఉంచారు. అందుకే రీస్ టోప్లీని రిలీజ్ చేసేశారు. సో ipl 2026 season ఇప్పుడే స్టార్ట్ చేసిన బరిలోకి దిగడానికి ముంబై ఇండియన్స్ టీం సిద్ధంగా ఉంది. ఇక auction అంటారా? ఆక్షన్లో ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ కాలు మీద కాలు వేసుకొని వేడుక చూస్తారు అంతే. ఇది boss IPL retain and release లిస్ట్కి సంబంధించిన అప్డేట్. ఇక డిసెంబర్లో జరిగే ఆక్షన్లో ఏ టీం ఎవరిపైన కోట్లు కురిపించనుంది అన్నదానిపై మీకు ఓ క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నా. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.